కవితకి బెయిల్ వచ్చినటువంటి అంశం తర్వాత తెలంగాణలో వివిధ రాజకీయ పార్టీలు ఎట్లా రియాక్ట్ అయినాయి అనేది చూస్తే మన రాజకీయాలు ఎంత దిగజారిపోయినాయో అర్థమవుతుంది. దేనైనా అడ్డం పెట్టుకొని రాజకీయంగా ప్రయోజనం పొందాలి, రాజకీయ లబ్ధి పొందాలి. అందులో వాస్తవం ఉందా లేదా, మనం చేసేటువంటి స్టేట్మెంట్స్ వ్యవస్థల మీద ఏ రకమైన ప్రభావం చూపుతాయి అనేది లేదు. దీనివల్ల ఇంకొక నష్టం ఏంటంటే నిజంగా ఎవరు అవినీతి పరులు ఎవరు కాదు అనే విషయాన్ని కూడా అర్థం చేసుకోలేనటువంటి ఒక పరిస్థితుల్లోకి ప్రజలు నెట్టడం. కవితకి బెయిల్ వచ్చిన తర్వాత బీజేపీ నాయకుడు బండి సంజయ్ కుమార్ ఒక ట్వీట్ చేశారు. Congratulations to the Congress party and its advocates for securing bail for B R S M L C in the infamous liquor scam. Congress పార్టీకి ఆయన కంగ్రాచులేషన్ చెప్తున్నాడు కల్వకుంట్ల కవితకి బెయిల్ వస్తే. అంటే ఏంటి, కాంగ్రెస్ పార్టీ వారే ఎంతో కష్టపడి కవితకి బెయిల్ ఇప్పించారు అని. ఎందుకు ఇప్పిస్తారు? కాంగ్రెస్ పార్టీ బెయిల్ ఇప్పించడానికి కారణం ఏంటి తెలియదు. This bail is a win for both B R S and Congress. B R S leader is out on bail and the Congress man gets to Rajya Sabha. ఇదన్నమాట వాళ్ళు చెప్పే రీజను. ఏంటి రీజన్ అంటే, గతంలో కల్వకుంట్ల కవిత బెయిల్ విషయంలో అభిషేక్ మను సింఘ్వి వాదించారు కొన్ని కేసుల్లో ఈ బెయిల్కి సంబంధించి. ఆ తర్వాత ఇప్పుడు ముకుల్ రోహత్గి యాక్చువల్గా నిన్న సుప్రీంకోర్టులో వాదించింది. గతంలో అభిషేక్ మను సింఘ్వి వాదించాడు కాబట్టి, ఆయన కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి కాబట్టి, ఆయన్ని ఇప్పుడు తెలంగాణ నుంచి కాంగ్రెస్ పార్టీ రాజ్యసభకు పంపించింది కాబట్టి ఆయనకి ఈయనకేదో లింక్ ఉన్నది. ఇది చాలా స్ట్రెచ్ చేసి మాట్లాడడం, ఓవర్ స్ట్రెచ్ చేయటం అన్నమాట, too much of a stretch. ఎందుకంటే లాయర్లు అందరికీ వాదిస్తారు. ముకుల్ రోహత్గి ఫర్ ఎగ్జాంపుల్ ఆయన ఇప్పుడు కవిత గారికి వాదించాడు, గతంలో మరి చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా వాదించాడు, కొన్ని కేసుల్లో చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా కూడా వాదించాడు గతంలో. కాబట్టి లాయర్లు ఎటువైపు వాదిస్తారు అనే దాన్ని బట్టి వాళ్ళ యొక్క పార్టీ అఫిలియేషన్స్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇది అందరికీ తెలిసిన వాస్తవం. వీళ్ళందరూ డబ్బులు ఇస్తే ఎవరికైనా వాదిస్తారు, లాయర్ల పనే అది. You cannot find fault with it. Just because Abhishek Manu Singhvi గతంలో కల్వకుంట్ల కవిత బెయిల్ విషయంలో కొన్ని వాదనలు చేశాడు కాబట్టి కోర్టులో, అంత మాత్రం చేత కాంగ్రెస్ పార్టీ అభిషేక్ మను సింఘ్వికి రాజ్యసభ ఇచ్చింది అని చెప్పటం అనేది అది ఏ రకంగా చూసినా కూడా సమంజసం అనిపించదు, ఏ రకంగానూ లాజికల్ అనిపించదు. అభిషేక్ మను సింఘ్విని రాజ్యసభకి పంపించడానికి కారణం ఏంటి? కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఆయన భాగస్వామి, ఆయన ఆ పార్టీలో ఉన్నాడు, ఆ పార్టీ సభ్యుడు, ఆ పార్టీ నాయకుడు, ప్లస్ ఆ పార్టీకి సంబంధించిన అనేకమైన కీలకమైన కేసులను ఆయన వాదిస్తున్నాడు. రాహుల్ గాంధీ మీద కేసులు, సోనియా గాంధీ మీద కేసులు, ఇట్లాంటి చాలా కేసులు ఉన్నాయి. ఆ కేసులు వాదిస్తున్నాడు. అందుకు కృతజ్ఞతగా బహుశా తెలంగాణ నుంచి ఆయన రాజ్యసభకు పంపించారు. అయితే రేవంత్ రెడ్డి గారు అప్పట్లో డివిజన్ ఇష్యూస్ మీద మనకు చాలా సహాయం చేస్తాడు అని చెప్పి దాన్ని కొంచెం కవర్ చేసుకోవడానికి ప్రయత్నించిన మాట వాస్తవం. సరే, అది మళ్ళీ పొలిటికల్లే. అక్కడ కూడా వాస్తవ కారణం ఏమిటి? అభిషేక్ మను సింఘ్వీని రాజ్యసభకి పంపించడానికి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ నుంచి ఇక్కడ అవకాశం ఉంది, అవకాశం ఉంది పంపించడానికి, వాళ్ళకి అవసరం చాలా అభిషేక్ మను సింఘ్వీ తోటి ఢిల్లీలో, ఆ కారణం చేత పంపించారు. సో ఈయన గతంలో ఎప్పుడో కవిత గారికి వాదించాడు కాబట్టి అదేదో లింక్ ఉన్నదే అని చెప్పటం అంటే అంతకంటే అర్ధరహితం ఇంకొకటి లేదు అనేది నా భావన. ఈ విషయంలో బండి సంజయ్ ఈ రకమైన ప్రకటన చేయటం కరెక్ట్ కాదు అనేది నా వ్యాఖ్య. ఎందుకంటే ఈయన కేంద్ర ప్రభుత్వంలో హోమ్ మినిస్టర్గా ఉన్నాడు. హోమ్ మినిస్టర్గా ఉన్న వ్యక్తి ఏం చెప్తున్నాడు? కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి లాయర్ వాదించడం వల్ల సుప్రీంకోర్టు ఇచ్చింది అని చెప్తున్నాడు. అంటే సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడానికి కారణం కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అభిషేక్ మను సింఘ్వి గతంలో వాదించటమా, లేక నిన్న ముకుల్ రోహతగి వాదించటమా, లేకపోతే ఈడీ తరఫున సిబిఐ తరఫున ఉన్న వాదించినటువంటి assistant solicitor general S V Raju చేసిన వాదనలతోటి సుప్రీంకోర్టు ఏకీభవించకపోవడమా? అంటే ఓవరాల్గా సుప్రీంకోర్టు వ్యవస్థ మీద కూడా అనుమానాలు రేకెత్తించే విధంగా మనం మాట్లాడుతున్నాం దీనివల్ల. అందులోనూ బయట వ్యక్తులు మాట్లాడితే పర్వాలేదు, సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వంలో హోంశాఖలో మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ ఈ రకమైన ప్రకటన చేయటం అనేది దీనివల్ల నిజంగానే వ్యవస్థల మీద చాలా ప్రభావం చూపుతుంది. జనంలో తీవ్రమైన కన్ఫ్యూజన్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఏంటి, ఒక కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక సీనియర్ లాయరు వాదించడం వల్ల సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది అంటే సుప్రీంకోర్టు ఆ రకంగా ప్రభావితమైంది అనేటువంటి అర్థం వస్తుంది. ఇది బీజేపీకి చెందినటువంటి చాలామంది కూడా దీన్ని పాయింట్అవుట్ చేశారు. రిషి బగ్రి అని చెప్పి ఈయన pro B J P commentator. Isn't it true that Abhishek Singhvi argued Kavitha's case? So what? Argue చేసి ఉండొచ్చు. Isn't it true that he's Congress Rajya Sabha candidate? అవును. అయితే ఏంటి? Why did B R S leave the field and make election unanimous? ఎందుకు బీఆర్ఎస్ పోటీ చేయలేదు అని అంటాడు. ఎందుకంటే అభిషేక్ మను సింఘ్వి కోసం చేయలేదు. ఎందుకంటే అభిషేక్ మను సింఘ్వి ఒకవేళ సహాయం చేస్తాడు అని అనుకుందాం అనుకోండి, ఒకవేళ అది నిజం అనుకున్నా కూడా దానికి కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం ఉంటుంది? దీని మీద కేటీఆర్ చాలా తీవ్రంగా రియాక్ట్ అయ్యాడు. బండి సంజయ్ ఈ విధమైన కామెంట్స్ చేయటం కరెక్ట్ కాదు, ఇది సుప్రీంకోర్టు యొక్క ఇంటిగ్రిటీని క్వశ్చన్ చేయటం, వాళ్ళు ఇచ్చిన తీర్పుని క్వశ్చన్ చేయటం, దాని మీద అనుమానాలు రేకెత్తించడం కాబట్టి దీన్ని సుప్రీంకోర్టు పరిగణలోకి తీసుకోవాలి బండి సంజయ్ చేసినటువంటి కామెంట్స్ అని చెప్పి రాశాడు. Your union minister in charge of home home affairs and casting aspersions on Supreme Court, highly unbecoming of your position. I respectfully urge the Honourable Chief Justice of India and the respected Supreme Court to take cognizance of these comments and initiate contempt proceedings. దీని మీద కోర్టు ధిక్కరణ ప్రొసీడింగ్స్ కూడా మీరు ఇనిషియేట్ చేయండి అని చెప్పి కేటీఆర్ చాలా స్పష్టంగా సుప్రీంకోర్టును కోరాడు. మరి దీని మీద ఏ రకమైన పరిణామాలు ఉంటాయో చూడాలి. కానీ కేటీఆర్ చెప్పిన విషయం అయితే ఇందులో కరెక్ట్.
మిగతా కేసు ఏమిటి, కేసులో లోతులేమిటి, కవిత గారు తప్పు చేశారా చేయలేదా, ఇటువంటి అనేక అంశాలకు సంబంధించి మనం మాట్లాడడం లేదు. మనం మాట్లాడుతుందో ఓన్లీ సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. ఈ బెయిల్ ఇవ్వడంలో ఏదో మతలబు ఉన్నది, కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ ఇందులో ఏదో చేతులు కలిపిని తద్వారానే బెయిల్ వచ్చింది అని చెప్పి అధికారంలో ఉన్నటువంటి హోమ్ మినిస్ట్రీలో ఉన్నటువంటి మంత్రిగా పనిచేస్తున్నటువంటి బండి సంజయ్ గారు ఇవ్వడమే అదే ఇక్కడ చాలా ఇబ్బందికరంగా కనిపిస్తోంది. ఇది అది వ్యవస్థల్ని వ్యవస్థల మీద అనుమానాలు రేకెత్తించే విధంగా, న్యాయ వ్యవస్థని సామాన్య ప్రజలు నమ్మలేనటువంటి ఒక పరిస్థితులు కల్పించే విధంగా ఇది ఉంది. దీనివల్ల చాలా తీవ్రమైన నష్టం జరుగుతుంది. బండి సంజయ్ నిజంగా నమ్ముతున్నారా సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడానికి కారణం అభిషేక్ మను సింఘ్వి గతంలో కవిత గారి తరఫున వాదించడమే కారణం, వాళ్ళిద్దరి మధ్య ఏదైతే అగ్రిమెంట్ ఉందో కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి దానివల్లనే సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది అనే మాట నమ్ముతున్నారా? ఇక కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏకైక ఎజెండా ఏమిటి? బీఆర్ఎస్ బీజేపీ విలీనం కాబోతున్నాయి, కేసీఆర్ గారు కాంప్రమైజ్ అయ్యారు, బీజేపీ తోటి ఆ పార్టీ ఏదో ఒప్పందం కుదుర్చుకుంది అనేది వాళ్ళ లైన్ ఆఫ్ క్యాంపెయిన్, వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ. ఆపన్న హస్తం అని చెప్పి ఇది కాంగ్రెస్ పార్టీ హ్యాండిల్ Twitter లో. అక్కకు బెయిల్ వచ్చిందే మీ వల్ల, మీదికెళ్ళి గీ కామెడీ ఏంది బండన్న అని చెప్పి బండి సంజయ్ కామెంట్స్ మీద వీళ్ళు రాశారు. అంటే కవితకి బెయిల్ వచ్చిందే బీజేపీ వల్ల అనేది వీళ్ళ ఆర్గ్యుమెంట్. వీళ్ళు చాలా ట్వీట్స్ పెట్టారండి. బీజేపీతో B R S deal fix, Kavitha bail date ముందే రివీల్. నేను గతంలో కూడా చెప్పినట్టు కొంత హోప్ అయితే బీఆర్ఎస్లో ఉన్నది ఈసారి బెయిల్ వస్తుందని. అది సరే ఇంతకాలం అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇవ్వకుండా ఎందుకు ఉంటుంది సుప్రీంకోర్టు అనేటువంటి కాన్ఫిడెన్స్ కావచ్చు అది. కానీ దాన్ని ముందే బీజేపీతో మాట్లాడుకున్నారు కాబట్టి తద్వారా వీళ్ళకి సమాచారం వచ్చింది, నిన్న బెయిల్ వచ్చేటువంటి అవకాశం ఉన్నది అని చెప్పి తెలుసు. అందుకనే భారీ ఎత్తున ఢిల్లీకి వెళ్ళి అందరూ అంత ప్రిపేర్డ్గా ఉన్నారు అని చెప్పి కొంత గాసిప్పు స్పెక్యులేషన్ అన్నమాట వాస్తవం. దానిని ఆపన్నహస్తం ఈ హ్యాండిల్లో వీళ్ళు ఈ విధంగా దాన్ని ప్రకటన చేస్తున్నారు, బీజేపీతో B R S deal fix, Kavitha bail date ముందే రివీల్ అని చెప్పి. తర్వాత విలీనానికి రెడీనా పింకీలు అని చెప్పి విలీనం కాబోతున్నారు అనేటువంటి ఇన్యూఎండో అన్నమాట. ఆ విధంగా రెచ్చగొట్టేటువంటి ఒక స్టేట్మెంట్ ఇది కూడా, బీజేపీలో విల విలీనానికి సిద్ధం అని చెప్పి. ఆ తర్వాత ఇంకొక ట్వీట్ చేశారు, వందల కోట్లు దోచుకు తిన్నా సరే కమలంతో దోస్తీ ఉంటే బెయిల్ పొందొచ్చు, ఈ దోస్తీ వల్లే బెయిల్ వచ్చింది అని చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా. ఇది కూడా అన్యాయమే కదా. మరి గతంలో బెయిల్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సిసోడియా ఆప్ నాయకుడు, సంజయ్ సింగ్, వీళ్ళంతా ఆప్ నాయకులు, వాళ్ళకి గతంలోనే బెయిల్ వచ్చింది. ఇది మూడవ హై ప్రొఫైల్ బెయిల్ యాక్చువల్గా. వాళ్ళు కూడా బీజేపీ తోటి అండర్స్టాండింగ్లోకి వెళ్ళడం వల్లే ఆప్ నాయకులు కూడా బెయిల్ వచ్చిందా అనే ప్రశ్న వస్తుంది ఒకవేళ కవితకి బెయిల్ వస్తే. అయితే వీళ్ళ ఇంకొక ఆర్గ్యుమెంట్ ఏమిటి, ఒక కేసులో ఒకరికి ఐదు వందల ముప్పై రోజుల జైలు, మరొకరికి నూట అరవై ఐదు రోజులు, కమలంతో బేరమే కారణమా అని ఇంకొకటి ఇంకొక రెచ్చగొట్టేటువంటి ఒక ఒక స్టేట్మెంట్, ఒక ట్వీట్ చేశారు. ఓకే, సిసోడియా ఐదు వందల ముప్పై రోజులు ఉన్నాడు కాబట్టి కవిత కూడా ఐదు వందల ముప్పై రోజులు ఉండాలి అని చెప్పి అనడం, అందులో ఏమైనా న్యాయం ఉందా? వాళ్ళ యొక్క పాత్రను బట్టి, వాళ్ళ మీద ఉన్న ఆధారాలను బట్టి సుప్రీంకోర్టు ఒక నిర్ణయానికి వచ్చింది. దాన్ని పట్టుకొని సిసోడియా ఐదు వందల ముప్పై రోజులు ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా కల్వకుంట్ల కవిత కూడా ఉండాలి, అదేవిధంగా రేపు అరవింద్ కేజ్రీవాల్ కూడా ఐదు వందల ముప్పై రోజులు ఉండాలి అని చెప్తామా? కమలంతో బేరం తైతక్కకు మోక్షం అనేది కొంచెం బిలో the belt విమర్శ అనుకోండి. బెయిల్ వచ్చింది, విలీనం మిగిలింది. బీజేపీ పెద్దలతో హరీష్ కేటీఆర్ భేటీ, హరీష్ రావుకు రాష్ట్ర బీజేపీ అధ్యక్ష పదవి, కేటీఆర్ కవితకు బీజేపీ మొండి చెయ్యి, కేసీఆర్కు రిటైర్మెంటే దిక్క. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ట్వీట్స్. ఈ మొత్తం వ్యవహారంలో ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏమిటంటే, కవితకి అసలు ఎన్నటికీ బెయిల్ రాకూడదని చెప్పి ఎవరైనా అంటే అది కరెక్ట్ కాదు. ఎప్పటికైనా ఎవరికైనా బెయిల్ వస్తుంది, బెయిల్ is a right అని చెప్పి, జైలు అనేది ఎక్సెప్షన్ అని చెప్పి సుప్రీంకోర్టు ఇప్పటికీ పలుమార్లు చెప్పింది, ఒకసారి కాదు. సో ఆవిడకి బెయిల్ రావటం అనేది ఎవరి దయాదాక్షిణ్యాల వల్ల, లేకపోతే ఓన్లీ ఏదో విలీన ఒప్పందాలు లేక లోపాయకారి ఒప్పందాల వల్ల మాత్రమే వచ్చింది అని చెప్పి అనుకోవడానికి సరైన ఆధారాలు ప్రాతిపదిక ఏమీ లేవు. రాజకీయంగా అవసరమైతే బహుశా బీఆర్ఎస్ బీజేపీతో మంత్రాలు జరపవచ్చు, ఒక అవగాహనకు రావచ్చు, అది వేరే విషయం. కవిత బెయిల్ కోసం మాత్రమే ఇదంతా జరిగింది, అందువల్లనే బెయిల్ వచ్చింది అనడం ద్వారా మనం మొత్తం సుప్రీంకోర్టు వ్యవస్థని, న్యాయ వ్యవస్థని ప్రశ్నిస్తున్నాం అనేది ఒకటి. దీనికి ఒక కారణం ఏంటంటే, సుప్రీంకోర్టులో కూడా ఈ బెయిల్కి సంబంధించిన అనేక అంశాల్లో గతంలో జరిగిన గందరగోళం, ప్రజల్లో ఒక రకంగా కొంత నమ్మకం సన్నగిల్లింది. ఎవరికి ఎప్పుడు బెయిల్ వస్తుందో తెలియదు, ఎవరికి ఎందుకు బెయిల్ రాదో తెలియదు, ఏ కారణాల చేత బెయిల్ ఇస్తున్నారో తెలియదు, ఏ కారణాల చేత బెయిల్ని పదే పదే వాయిదా వేస్తున్నారో తెలియదు. గతంలో చంద్రబాబు నాయుడు గారి కేసే చూడండి, ఆయన కేసులో రెండు నెలల పైన ఏ కారణాల చేత బె బెయిల్ పదే పదే తిరస్కరించారు, ఎందుకు అంత డిలేడ్ హీరింగ్స్ జరిగినాయి ఆ కేసులో, ఉద్దేశపూర్వకంగా జరిగినాయి అనేటువంటి అనుమానాలు రావడానికి అదొక దోహదం చేసింది కొంతవరకు. ఎందుకంటే ఆయన మీద పెట్టిన కేసు రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన కేసు, అది కనీసం ఈడీ కేసు కూడా కాదు. ఈడీ కేసులో ఏంటంటే పిఎంఎల్ఏ చట్టం ఉంది కాబట్టి ఆ చట్టంలో ఏంటి, పబ్లిక్ ప్రాసిక్యూటర్ యొక్క అనుమతి లేకుండా కోర్టు వారు బెయిల్ ఇవ్వడానికి లేదు, ఆయన వాదనలు సంపూర్తిగా వినాల్సిందే. అందులో కొన్ని కఠినమైన నిబంధనలు ఉన్నాయి బెయిల్ ఇవ్వడానికి. వేరే చంద్రబాబు నాయుడు గారి మీద అప్పట్లో పెట్టిన కేసులన్నీ రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది. ఇప్పుడు ఈ కేసులో చెప్పినట్టుగానే ఎక్కువగా ఏంటంటే అప్రూవర్ల స్టేట్మెంట్ల మీద వన్ సిక్స్టీ స్టేట్మెంట్లు, వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ల మీద ఆధారపడి కేసు పెట్టారు. అయినా కూడా ఆయనకి చాలా కాలం పాటు బెయిల్ రాకపోవడం పట్ల చాలామందికి న్యాయ వ్యవస్థ మీద అనుమానాలు వచ్చిన మాట వాస్తవం ఆ రోజున. అదేవిధంగా చాలా కేసుల్లో జరుగుతోంది. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ అరెస్టు విషయంలో కానివ్వండి, మనీష్ సిసోడియాని అరెస్ట్ చేసి అంతకాలం పాటు జైల్లో పెట్టడం కానివ్వండి, వీటి మీద అనుమానాలు ఉన్నాయి ప్రజలకి. న్యాయ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుందా లేదా, బెయిల్ విషయంలో రాజకీయ ప్రలోభాలు ఉన్నాయా, రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయా, బీజేపీ తనకున్న అధికారాన్ని ఉపయోగించి సుప్రీంకోర్టుని ప్రభావితం చేస్తోందా, రాజకీయ శత్రువుల్ని ఈ బెయిలు జైలు అనేటువంటి ఒక సూత్రంతో అణిచివేయాలని, కంట్రోల్ చేయాలని చూస్తోందా, ఇట్లాంటి అనుమానాలు రావడానికి బీజేపీ వైఖరి కొంతవరకు కారణం అనేది వాస్తవం. అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా చాలా విషయాల్లో కొంత గ్రే ఏరియాస్ను వదిలిపెట్టేసింది. ఎవరికి ఎందుకు బెయిల్ వస్తుంది, ఎందుకు రావడం లేదు అనే విషయంలో ప్రజలకు చాలా అనుమానాలు కలిగించే విధంగా సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన కొన్ని తీర్పులు, కొన్ని నిర్ణయాలు ఉన్నాయి. దానివల్ల కూడా ఇవాళ ఈ రకమైన స్టేట్మెంట్స్ పొలిటికల్ లీడర్స్ ఇస్తే వాటిని ఎంతో కొంత నిమ్మేటువంటి పరిస్థితి ఇవాళ సమాజంలో వచ్చింది. లేకపోతే కవితకి బెయిల్ రాకూడదని ఎవరు చెప్పలేరు. మరి స్వయంగా హోమ్ మినిస్ట్రీలో ఉన్నటువంటి సహాయ మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ కుమార్ ఈ విధమైన స్టేట్మెంట్ ఇవ్వడం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏమో బీజేపీకి బీఆర్ఎస్కి మధ్య ఒప్పందం కుదిరింది, అందువల్ల సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది అంటే ఈవెన్ కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధమైన ఆర్గ్యూ ఆర్గ్యుమెంట్ చేస్తోంది. వాళ్ళు కూడా ఏమంటున్నారు, సుప్రీంకోర్టు ప్రభుత్వం యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల బెయిల్ ఇచ్చారు అనేది పరోక్షంగా చెప్తున్నారు వాళ్ళు కూడా. అంటే వాళ్ళు కూడా న్యాయ వ్యవస్థ మీద అనుమానాలు రేకెత్తిస్తున్నారు, అందరూ రేకెత్తిస్తున్నారు. బీజేపీ అధికారంలో బీజేపీ రేకెత్తిస్తోంది, ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ రేకెత్తిస్తోంది. ఇక బీఆర్ఎస్ పార్టీ కూడా వాళ్ళకి అనుకూలంగా ఉన్నప్పుడు ఒక రకంగా, లేనప్పుడు ఒక రకంగా మాట్లాడతారు. కాబట్టి I'm not actually taking the side of B R S, I been a critic of B R S and so many issues. అయితే ఇక్కడ పాయింట్ ఏమిటంటే కవితకి ఈ విధంగా బెయిల్ రావటం అనేది అది సహజ న్యాయ సూత్రాల్లో భాగంగానే చూస్తున్నాను నేను. ఆవిడకి ఎప్పటికైనా బెయిల్ రావాలి, ఇంతకాలం తర్వాత కూడా బెయిల్ రాకపోవడానికి రీజన్స్ ఏమీ లేవు. In fact supreme court offer చేసిన రీజన్స్ అన్ని చూస్తే మనకు ఆ విషయం స్పష్టం అవుతుంది. అది నేను వేరే వీడియో కూడా చేశాను, సుప్రీంకోర్టు ఎందుకు ఇచ్చింది బెయిల్ అనేది, పది కారణాలు ఏమిటి అనేది. సో ఆవిడకి బెయిల్ రావటం అనేది ఏదో అన్యాయంగా వచ్చింది, అక్రమంగా వచ్చింది, చట్టవిరుద్ధంగా వచ్చింది అని చెప్పడానికి ఏ రకమైన ప్రాతిపదిక బేసిస్ లేదు. ఈ నేపథ్యంలో ప్రధానమైన పొలిటికల్ పార్టీస్ బీజేపీ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, బీఆర్ఎస్ కానివ్వండి, ఈ రకమైన స్టేట్మెంట్స్ ఇవ్వడం ద్వారా న్యాయ వ్యవస్థ మీద ప్రజల్లో పూర్తిగా అనుమానాలు రేకెత్తిస్తున్నారు, నమ్మకాన్ని కోల్పోయేట్టుగా చేస్తున్నారు. దీనివల్ల ఏది నిజం ఏది కాదు అనేది అర్థం కావడం వల్ల బాధ్యతారహితంగా అన్ని రాజకీయ పార్టీలు మాట్లాడుతున్నాయి. దీనికి ఒక ముగింపు పలకాల్సిన అవసరం ఉంటుంది. దీని మీద సుప్రీంకోర్టు కూడా రియాక్ట్ అయ్యి ఎవరు ఇష్టారాజ్యంగా వాళ్ళు బెయిల్ వచ్చినప్పుడు రానప్పుడు మాట్లాడకూడదు, అది పూర్తిగా కూడా ఆ కేసుకు సంబంధించిన వివరాలకు సంబంధించి మాట్లాడవచ్చు, కానీ ఈ విధంగా పొలిటికల్ మోటివ్స్ అంటగట్టడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి ఒక స్పష్టమైనటువంటి అవగాహనతోటి సుప్రీంకోర్టు బయటకు వచ్చి మాట్లాడకపోతే, కామెంట్ చేయకపోతే, హెచ్చరించకపోతే ముందు ముందు ఇది ఒక పెను ప్రమాదంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. దేశంలో న్యాయ వ్యవస్థ కంప్లీట్గా మరకతో నిండిపోయేటువంటి ప్రమాదం ఉంది.